నిర్ణయంతో మన పరిగి నియోజకవర్గంలోనే యోగా కాలేజ్ లోపల ఈరోజు సర్పంచ్లకు ఐదు రోజుల శిక్షణా శిబిరానికి మన అడిషనల్ కలెక్టర్ గారు సుధీర్ గారు, అదేవిధంగా మన జయసుధ గారు డిపిఓ, హరిప్రియారెడ్డి గారు ఎంపీఓ, అదేవిధంగా గ్యామా నాయక్ గారు ఎంపీడీఓ తోమ, రామకృష్ణ గారు కుల్కచర్ల ఎంపీడీఓ, పాండు గారు పూడూరు ఎంపీడీఓ, కరీం ఎంపీఓ, పరశురామ్ రెడ్డి గారు A M C chairman, Ayub A M C vice chairman, అదేవిధంగా వినయ్ కుమార్ గారు, రాములు, అదేవిధంగా సుందర్, యాదగిరి పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వారికి అందరికీ పేరు పేరున ఈరోజు ట్రైనింగ్ ముగింపు సమావేశం సందర్భంగా ఇంతకుముందు సర్పంచులు మాట్లాడుతుంటే ఎట్లా అనిపించిందంటే, నేను అప్పుడు వెనకటికి సినిమాలు చూస్తుంటే స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో బాలయ్యలో బాలయ్య పాట ఉంటుంది, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అని ఒక పాట గుర్తుకొస్తుంది అన్నమాట. అట్లా student number one, junior junior N T R, yes junior ఎన్టీఆర్ది ఒక పాట. ఆ పాటలో వాళ్ళ యొక్క లెక్చరర్స్ గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట. ఆ లెక్చరర్ ఇట్లా, బాటనీ లెక్చరర్ ఇట్లా ఇట్లా అట్లా సర్పంచ్లు కూడా ఇక్కడ ఫ్యాకల్టీ ఏదైతే మన వాళ్ళు మాస్టర్ ట్రైనర్స్ని కూడా మీరు ఫలానా వాళ్ళు అట్లా చెప్పారు ఇట్లా చెప్పారు అని చాలా సంతోషంగా మీరు బాగా ట్రైనింగ్ నేర్చుకున్నందుకు మీకు అందరు కూడా అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో రాజేంద్ర నగర్ పోయి మనం ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓడ్చి అక్కడ ట్రైనింగ్ తీసుకొని, లేదంటే అక్కడ ఐదు రోజులు వైద్యం చేసి ఇక్కడికి వచ్చే బదులు మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మన స్వగ్రామాలకు వెళ్ళే విధంగా మంచి కార్యాచరణ పథకాన్ని మన కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు, మన డిపిఓ గారు కలిసి సుధీర్ గారు వీళ్ళంతా కూడా అధికారులు మంచి ట్రైనర్స్ని కూడా ట్రైనింగ్ ఇప్పించి హైదరాబాద్లో మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ రేపో మాపో వార్డు సభ్యులకు కూడా మండల స్థాయిలోనే ట్రైనింగ్ ఇవ్వడం, ఎక్కడైనా మిస్ అయితే కూడా వాళ్ళకు మళ్ళీ ఏదైనా కారణాల వల్ల రాకపోతే కూడా మళ్ళీ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చే విధంగా మన జయసుధ గారు మన సమర్థవంతంగా తను ఎన్నికలు నిర్వహించడం జరిగింది. నేను చూసినటువంటి మహిళా అధికారులలో తను నెంబర్ వన్ అధికారిగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకంటే జిల్లా స్థాయిలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడం అనేది అంత ఈజీ ఆషామాషి పని కాదు. ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అనేది ఇంకా అది ఈజీ టాస్క్, కానీ గ్రామాల సర్పంచ్ అనేది చాలా టఫ్ టాస్క్. ఎందుకంటే పర్యవేక్షణ అనేది చాలా మైక్రో లెవెల్లో, అంటే కింద స్థాయి లోపల కూడా పర్యవేక్షణ అనేది ఉంటుంది. ఎప్పటికప్పుడు సమాచారాలు వస్తుంటాయి, సేకరిస్తుంటారు, పనిచేస్తుంటారు. కాబట్టి అలాంటి ఎన్నికని నిష్పక్షపాతంగా తను సకాలం లోపల ఎన్నికలు పూర్తి చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను గతంలో కూడా మీ దగ్గరికి ప్రారంభంలో వచ్చినప్పుడు మీకు అందరికీ చెప్పడం జరిగింది. అదేంటంటే ఒక ప్రణాళిక అనేది అవసరం. మనం ఏ పని చేయాలన్నా ఒక ప్రణాళిక అనేది అవకాశం అవసరం. ఆ ప్రణాళికను మీరు తయారు చేయాలని చెప్పి చెప్పినాను. అది ఏంటంటే మన గ్రామ పరిపాలనకు, గ్రామ అభివృద్ధికి మనం ఏ విధంగా ఆలోచన చేస్తున్నాం, ప్రజలు ఏ విధంగా కోరుతున్నారు. మనం ఎన్నికలప్పుడు కొంతమంది అయితే మేనిఫెస్టోలు కూడా తయారు చేస్తున్నారు, గ్రామ మేనిఫెస్టోలుగా మేము మీ గ్రామానికి ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాంటి వాటినే మీరు మరొకసారి ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, గెలిచిండ్రు, ఇప్పుడు ఎక్కడ కూడా మనము ఒకరికొకరు తగులాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న కోస్గిలో సభ చేసినారు. ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఒక సభ చేయడం జరిగింది. ఆ సభ లోపల ఏం చెప్పినారంటే, ఇప్పుడు గ్రామ అభివృద్ధి గురించి మీరు పనిచేయాలి, ఎన్నికలు అనేది అయిపోయినాయి, గ్రామ అభివృద్ధికి మీరు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో ఆ విధంగా మేము చేస్తాం అని స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీలకు పది లక్షల రూపాయలు మనం అడగలేదు. ఎవరు కూడా మన సర్పంచులు కానీ ఎవరు కానీ అడగలేదు. తనంతట తానే ఏ సర్పంచ్ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఏ ముఖ్యమంత్రి అయినా తన సొంత నియోజకవర్గానికి వచ్చి సర్పంచ్ల ఎన్నికలైన తర్వాత మీటింగ్ పెట్టి సర్పంచులకు తనే సన్మానం చేసి వేదిక ఏర్పాటు చేసి తనే సన్మానం చేసి తన నియోజక ఎమ్మెల్యేలకు సన్మానం చేసి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు ఆదేశాలు ఇచ్చి మీరు కూడా సర్పంచులకు ఉమ్మడి జిల్లాలో చేయాలంటే శ్రీధర్ బాబు గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా హైదరాబాద్లో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ లోపల ఆయన కూడా సన్మానం చేసిండు. ఏం చెప్పిండంటే చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీలకు పది లక్షలు అన్నాడు. నేను ముఖ్యమంత్రి గారు కోరినాను, చిన్న వాటికి కూడా ఒక పది లక్షలు ఇవ్వండి, పెద్ద వాటికి పదిహేను లక్షల రూపాయలు ఇవ్వండి అని కూడా నేను కోరడం జరిగింది. దానికి కూడా ఆయన ఆలోచనలో ఉన్నాడు. కానీ గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు మనకు వారసత్వంగా మన ప్రభుత్వం పైన పెట్టిపోయింది. అది వద్దన్నా కవునన్నా అప్పులు తీర్చడానికే రెండు లక్షల కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ తీసుకొచ్చి ఆ అప్పులకు ఇంట్రెస్ట్ పే చేయడం కానీ ఇన్స్టాల్మెంట్ పే చేయడం కానీ చేస్తున్నాం. దాని గురించే కొంత ఆలస్యమైనప్పటికీ రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం జరుగుతుంది.